బకాయిలు అయితేనేమి, విద్యుత్ సంబంధించినటువంటి ఇవన్నీ కూడా దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు చంద్రబాబు గారి హయాంలో ఈ యొక్క పిఎస్యూస్ విచ్చలవిడిగా చేసినట్టు అప్పులు అవి కూడాను వివరాలు ఇవ్వకుండా కింద కన్సాలిడేట్గా తొంభై వేల కోట్ల తొంభై ఒక్క వెయ్యి రెండు వందల యాభై రెండు కోట్ల రూపాయలను ఇచ్చారు. ఇప్పుడు ఒక్కసారి ఆలోచన, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఇన్ని అబద్ధాలు ఆడి ఇంత కారు కూతలు కూసినటువంటి ఎల్లో మీడియా దగ్గర నుంచి ప్రభుత్వ అధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, పురంధరేశ్వరి గారు బహిరంగంగా రాష్ట్ర ప్రజలకి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణలు చెప్పాలి. మా ఓట్ల కోసం మేము అబద్ధాలు ఆడాము, మా యొక్క సూపర్ సిక్స్ ఎగ్గొట్టడానికి రాష్ట్రం ఇంత అప్పుల్లో ఉందని అబద్ధాలు కూశాము, కానీ రిటర్న్గా లిఖితపూర్వకంగా రాజ్యాంగ సంస్థలన్నీ కూడా మానిటర్ చేస్తాయి కాబట్టి ఏదో ఎన్నికల సభల్లో బయట మేము కూశాము, ఇక్కడ మేము అలా రాయడానికి అలా చెప్పడానికి అవకాశం లేదు కాబట్టి నిజాలు పబ్లిక్ డొమైన్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు అడిగినటువంటి లిఖితపూర్వకమైనటువంటి ప్రశ్నకి లిఖితపూర్వకంగా మా ఆర్థిక మంత్రి ఇచ్చారు, మమ్మల్ని క్షమించండి, మేము అబద్ధాలు ఆడాము అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి, లోకేష్ గారు ఈ యొక్క రాష్ట్ర ప్రజలకి, జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణలు చెప్పాలి. ఇప్పటికైనా కూడాను మబ్బులు తొలగిపోయాయి, మీరు చిమ్మినటువంటి చీకట్లు చెల్లా చెదరయ్యాయి, వెలుతురు అనేటువంటి